అందరికీ నమస్కారం. ఇవాళ తోటలో పనులు ఏం పెట్టుకోలేదండి, వేరే ఏం పనులు పెట్టుకోలేదు. ఎందుకంటే పొద్దుటి నుంచి, అంటే నిన్న సాయంత్రం నుంచే అక్కడ ఆవుల షెడ్లో చేయాల్సిన పనులు స్టార్ట్ అయింది. దానికి కావాల్సిన మెటీరియల్ వచ్చింది. పొద్దునే వచ్చి ఆ పని స్టార్ట్ చేశారు. మీకు తెలుసు కదండి, నాకు ఆ షెడ్ త్వరగా పూర్తి అవటము, ఆవులు దాంట్లోకి వెళ్ళి ఉండటం అనేది ఎంత ఇంపార్టెంటో. అందుకే ఇంకా వేరే ఏం పని పెట్టుకోకుండా పొద్దున్న నుంచి అక్కడే ఉండి దగ్గరుండి చూసుకుంటున్నాము. అయితే ఇవాళ ఒక విషయం చెప్పాలని చెప్పి నేను ఇది ఇప్పుడు మాట్లాడుతున్నాను. అది కూడా అండి, అక్కడ మొత్తం సౌండ్స్ వస్తున్నాయి బాగా. పక్కన పొలంలో ట్రాక్టర్ దున్నుతున్నారు, ఆ సౌండ్, బయట ఎక్కడ మాట్లాడాలన్నా గాలి బాగా ఎక్కువగా వస్తుంది. అందుకే ఇది ఇప్పుడు శారదా గంగా వాళ్ళు కాశీ వాళ్ళు ఉండే షెడ్, వాళ్ళ దాంట్లో కూర్చొని ఇది ఒక్కటే దొరికిందండి ప్లేస్ నాకు. లక్కీ మ్యాంగోని కూడా అక్కడ ఇంట్లో పెట్టేసి వచ్చి ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నాను. అయితే ఇప్పుడు వచ్చే ఈ వీడియో కాకుండా నెక్స్ట్ వచ్చే వారం ఒక వీడియో పెడతాను. ఆ వీడియో ఏంటంటే, నేను 2024 ఏప్రిల్లో ఫస్ట్ టైము ఈ 60 by 60 5 అంచెల మోడల్ డిజైన్ నమూనా వేసి చూపించానండి. అది ఒక వీడియో చేశాను. ఆ వీడియో చేసిన తర్వాత ఆ ఏప్రిల్ తర్వాత నెక్స్ట్ మే నెలలోనే అది ఇంప్లిమెంట్ చేద్దాం అనుకునే టైంకి సమయానికి దేవమ్మ వాళ్ళు లేక, పరిస్థితులు ఏమీ అనుకూలించక ఆ సంవత్సరం ఆ పని చేయలేక అది వాయిదా పడి ఈ సంవత్సరానికి వచ్చిందండి. 2025 మేలో అది మొత్తం పూర్తి చేశాను. ఇప్పుడు నేను ఆ వీడియోలో ఆ 5 లేయర్ మోడల్ వేయడానికి కావాల్సిన ప్రాసెస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి వివిధ దశల్లో ఆ పని చేయటం పూర్తయింది కదండి. సో వేరు వేరు వీడియోస్లో అది నేను కొంత కొంత పెట్టాను. ఇప్పుడు నేను ఏం చేశానంటే ఆ వీడియోస్ అన్నింటినీ మొన్న ఆల్రెడీ ఎడిటింగ్ కూడా అయిపోయింది ఈ లాస్ట్ వీక్. ఎక్కడెక్కడ ఏ వీడియోస్లో ఆ కొంచెం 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 ఉన్నాయన్నీ తీసుకొని ఒక మొత్తం ఒక దగ్గర చేర్చి కంపైలేషన్ చేసి సంకలనం చేసి ఒక దగ్గర ఒక వీడియోలో చేర్చి మొత్తం ఆ వీడియో చేశాను. ఆ వీడియో నిడివి కూడా కొంచెం పెద్దగా ఉంటుందండి, ఒక గంట దాకా ఉంటుంది సుమారుగా. ఒక ఎడ్యుకేషనల్ పర్పస్గా మనం ఏదైనా వీడియో చేస్తున్నప్పుడు, ఏదైనా నాలెడ్జ్ని షేర్ చేస్తున్నప్పుడు అది అవసరం అనుకుంటే ఎంత నిడివి ఉన్నా సరే అది చెప్పక తప్పదండి. సగం సగంగా చెప్పేసి దాన్ని అర్ధాంతరంగా అర్థం కాకుండా చేయటం నాకు రాదు. ఏదైనా టాపిక్ తీసుకొని దాన్ని పూర్తిగా చెప్పాల్సి వచ్చినప్పుడు నేను దాన్ని ఎంత నిడివైనా సరే నేను పెట్టుకుని ఉండలేనండి. ఇప్పుడు నేను మామూలుగా నా రోజువారీ పెట్టే వీడియోస్ని నాకు ఆల్రెడీ ఉన్న వ్యూవర్స్ చూస్తే చాలనుకుంటానండి. కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చి చూస్తే కూడా వాళ్ళకి నా వే ఆఫ్ లైఫ్ అర్థమవుతుందో అర్థం కాదో, కొత్త వాళ్ళు ఎందుకులే, నాకు ఆల్రెడీ ఉన్న వాళ్ళు చాలు అన్నట్టు అనిపిస్తుంది. ఎప్పుడు సబ్స్క్రైబర్స్ తొందరగా రావాలని నేను అసలు ఎప్పుడు కోరుకోనండి, నాకు ఉన్న వాళ్ళు చాలా అనుకుంటూ ఉంటాను. కానీ ఈ వీడియో ఉంది కదండి, ఈ 5 లేయర్ ఫార్మింగ్ సంబంధించిన ఆ వీడియో అనేది నేను మన రెగ్యులర్ వ్యూవర్స్కి కాకుండా కొత్త వాళ్ళకి కూడా, అంటే నా గురించి అందరికి తెలవాలని లేదు కదండి, అసలు నేను ఎవరో ఎవరు తెలిసి ఉండకపోవచ్చు. కొంతమంది కొత్త వాళ్ళు ఎవరైనా సరే 5 లేయర్ ఫార్మింగ్ అని వెతుకుతున్నప్పుడు యూట్యూబ్లో వాళ్ళ సెర్చ్కి కూడా నేను కనిపించాను అనుకోండి, అనుకోకుండా వాళ్ళకు కూడా అర్థమయ్యేలాగా మొత్తం స్క్రాచ్ నుంచి చేశాను. ఆ వీడియోలో మొత్తం ఏకబిగిన ఒక్కటే విషయం గురించి చెప్పాను అనుకోండి, ఒక బోరింగ్గా అనిపించి చూడలేకపోతారు. అందుకే ఏం చేశానంటే అక్కడక్కడ కొన్ని సూర్యోదయం షార్ట్స్, సూర్యాస్తమయంవి, కోడి అరిచిన అరుపులు, గంగా, శారదా, కాశీ, అలానే మన లక్కీ, మ్యాంగో వీళ్ళని కూడా కొద్దిగా అక్కడక్కడక్కడ ప్రకృతి పక్షుల అరుపులు అలా ఉంచాను. ఎందుకంటే కంటిన్యూస్గా ఒక చూస్తే కూడా చూడలేకపోతారు కదా. ఇప్పుడు నా వీడియో చూసే వాళ్ళు 90% మందికి ఆవులు అవి ఇష్టపడతారు, ఆ పక్షుల అరుపులు అందరూ ఇష్టపడతారు. ఎవరైనా ఒకళ్ళిద్దరికి అవి నచ్చకపోవచ్చు, అలాంటి వాళ్ళకి ఇబ్బంది అనిపించవచ్చు. కానీ 90% మందికి అది ఆ వీడియో చూసే మధ్యలో కూడా బోర్ అనిపించకుండా దాన్ని నేర్చుకోవాలనిపించేలాగా ఉండడం కోసం, ఆసక్తిని పెంచడం కోసం కొంచెం అక్కడక్కడ అక్కడ సౌండ్స్ ఉంచడం జరిగింది. అర్థం చేసుకొని ఎవరికైతే అవసరమో దాన్ని మొత్తం పూర్తిగా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇది కొత్త వాళ్ళకి చెప్తున్నానండి, నా వ్యూవర్స్కి నేను చెప్పాల్సిన అవసరం లేదు. 5 లేయర్ ఫార్మింగ్కి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ నాకు తెలిసినంత నేను పూర్తి ఇన్ఫర్మేషన్ని పేపర్ మీద చూపించడం ఒకటండి. పేపర్ మీద చూపించిన దాన్ని మనము ఎగ్జిక్యూట్ చేయటం వేరు, పేపర్ మీద రాసుకున్నంత తేలిగ్గా ఎగ్జిక్యూట్ చేసేటప్పుడు అసలు ఉండదు. సో నాకు కలిగిన సాధక బాధకాలు ఏంటి, నేను ఫేస్ చేసిన ఇబ్బందులు ఏంటి, అవన్నీ చెప్తూ ఆ వీడియో ఉంటుంది అనమాట. ఆ వీడియో మీకు చూడండి, ఉపయోగపడవచ్చు. మధ్యలో లక్కీ మ్యాంగో కనిపిస్తే మాత్రం విసుక్కోకండి. ఎందుకు చెప్తున్నా అంటే నేను సరిగ్గా సంవత్సరం కిందట 60x60 నేను తయారు చేసుకున్న మోడల్ అని ఒక వీడియో పెట్టానండి. ఏప్రిల్ నెలలో పెట్టాను ఆ వీడియోని. ఆ వీడియోని చూసి చాలామంది మాకు బాగా యూజ్ అవుతుంది అని చెప్పి చెప్పారు. వాళ్ళు ఒకరిద్దరు కూడా రాసిన కామెంట్స్ నన్ను చాలా ఆశ్చర్యానికి గురి చేసినాయండి. నిజంగా వాళ్ళు ప్రకృతి వ్యవసాయం అని వెతుక్కుంటూ వచ్చి నా వీడియో దగ్గర ల్యాండ్ అయ్యి ఆ వీడియో చూశారు. చూసినప్పుడు ఆ వీడియో చూసిన తర్వాత ఆ వీడియో నుంచి వాళ్ళు ఏం రిసీవ్ చేసుకున్నారా అని రిసీవ్ చేసుకుంటే ఈ కామెంట్స్ పెట్టారా అని నాకు కొంచెం ఆశ్చర్యం అనిపించింది. ఆ కామెంట్స్ వెతకడానికి ఒక 10 నిమిషాలు పట్టిందండి. పాత వీడియో కదా, అది మీకు చదివి వినిపించాలి నేను, ఎందుకంటే కొన్ని కొన్ని తెలుసుకోవాలండి ఇది. అండ్ మీరు నేను ఇంకొకటండి, నేను ఈ కామెంట్ చదివి వినిపించిన తర్వాత దయచేసి నెగిటివ్ కామెంట్స్ వస్తూనే ఉంటాయి, బాధపడొద్దని చెప్పకండి. ఎందుకంటే నేను బాధపడ్డాను కానీ నన్ను అన్నారని బాధపడలేదండి. వాళ్ళ ఆలోచన ఇలా ఉన్నందుకు బాధపడ్డాను, వాళ్ళ కోసం బాధపడ్డాను కానీ నన్ను ఏదో అన్నారని బాధపడినండి. ఇంత చిన్న చిన్న విషయాలు నన్ను బాధ పెడితే రోజు ఇక్కడ జరిగే ఎన్నో విషయాలకు నేను ఎంత బాధపడాలండి. దాని ముందు పోలిస్తే అసలు ఇది బాధే కాదు, ఒక నెగిటివిటీ అనే కానే కాదండి. కాకపోతే ప్రకృతి వ్యవసాయంలోకి రావాలి అనుకున్నప్పుడు మన ఆలోచన ధోరణి ఎలా ఉండాలనే దానికి ఉదాహరణకి నేను ఇది చెప్పాలి అనుకున్నాను. చూడండి ఒక నిమిషము, నేను స్పెట్స్ పెట్టుకుంటా, కళ్ళు చిన్న అక్షరాలు కనపడవు. నాకు వచ్చిన కామెంట్ ఇది: సుభాష్ పాలేకర్ గారి 5 అంచెల విధానం గురించి చెప్పినందుకు ధన్యవాదములు. అంతవరకు బాగానే ఉంది. కానీ పాలేకర్ గారు కానీ విజయరామ్ గారు కానీ ఎప్పుడు కుక్కను పెంచుకోమని చెప్పలేదు, ఆవు గురించి చెప్పండి వింటాను, thanks a lot అని రాశారు. అయితే వాళ్ళు ఆ వీడియోలో ఆ మాట ఎందుకు రాశారంటే, రాసిన వారు, నేను ఆ వీడియో ప్రారంభంలో లక్కీని చూపించాను.
ఒకవేళ మనము కొబ్బరి తోట తీసుకుంటే ఇక్కడ వేసుకోవాల్సిన చెట్ల అనేది మారిపోతాయి అన్నమాట. లక్కీనా ఏం కాదు.
లక్కీని చూపించి ఎవరో టపాసులు కాలుస్తున్నారు, లక్కీ భయపడుతున్నాడు, వణుకుతున్నాడు అని ఒక్క 30 సెకండ్స్ చెప్పి వీడియో చేయడం స్టార్ట్ చేశాను. అది చెప్పాలనుకున్న ఆ రోజు నా ఇంటెన్షన్ అంటే నేను ఏం కన్వే చేయాలనుకున్నాను అంటే, ఎవరో ఒక ఏప్రిల్ నెలలో అయితే దీపావళి కదా ఉండదు కదండి, పోనీ ఇంకే అకేషన్ ఉండదు కదా, అసలు ఆ రోజు ఏ నార్మల్ డే అనమాట. ఆ నార్మల్ డేలో ఎవరో ఎక్కడో పిల్లలు టపాసులు కాల్చుకుంటున్నారు, అన్యూజువల్గా అన్ఈవెన్ టైంలో టపాసులు కాలుస్తున్నారు. అది చూసి మా లక్కీకి చాలా భయం కదండి, విపరీతంగా భయపడతాడు, వాడికి ఉణికిపోతాడు అనమాట, గుండాగిపోద్దేమో అనిపిస్తుంది. నేను అదే టైంలో నేను పొద్దున్న నుంచి పనుల్లో ఉన్నాను. ఆ టైంలో నేను ఖచ్చితంగా 60x60 5 layer model గురించి నేను వీడియో మాట్లాడాలి. ఇప్పుడు నేను ఆ వీడియో మాట్లాడాలా, ఆ కుక్కను చూసుకోవాలా నేను? అంటే నేను చేయాలని ఎవరో ఎక్కడో ఏదో ఒక పని చేస్తే ఎక్కడ సంబంధం లేని నేను ఎలా ఎఫెక్ట్ అయినని చెప్పడానికి అనే విషయాన్ని చెప్పడం కోసం ఆ మాట చెప్పాను. అంతేగాని అక్కడ లక్కీ ఇంపార్టెంట్ కాదు. మనం చూసారు కదండి, అక్కడ ఎవడో ఒకడు వచ్చి తాగి పడిపోయాడు, రోడ్డు మీద పడి చచ్చిపోయాడు. చచ్చిపోతే బస్సులో పాపం సంబంధం లేని ఎవరో పాపం చచ్చిపోవటం ఏంటండి బస్సులో? మనం అన్ఇంటెన్షనల్గా అంటే ఆలోచించకుండా చేసే కొన్ని పనులు వాటి ప్రభావం ఎక్కడో మన సంబంధం లేని వాళ్ళ మీద చూపిస్తుంది అంటే అదొక ఉదాహరణ అండి.
అయ్యో లక్కీ నాన్న అట్లా ఎక్కకూడదు, ఏం కాదమ్మా.
అలా మనం కొన్నిసార్లు ఏమాత్రం ఆలోచించకుండా అనాలోచితంగా చేసే కొన్ని పనుల వల్ల ఎక్కడో ఎవరో సంబంధం లేని వ్యక్తిని అది ఎంత ఇబ్బంది గురి చేస్తుందని తెలియజేయడానికి ఆ రోజు ఆ వీడియోలో చెప్పానండి. మనం చేసే పనులు ఎదుటి వాళ్ళని ఎంత ఇబ్బంది పెడతాయి ఒక్కొక్కసారి అని చెప్పడం కోసం ఆ రోజు ఆ వీడియోలో చెప్పాను. అంటే ఒక్కొక్కసారి మనం కన్వే చెప్పిన విషయాన్ని ఎదుటి వాళ్ళకి అర్థమయ్యేలా కన్వే చేయలేకపోతే కూడా మన తప్పని చెప్పాలి. కాకపోతే ఒకవేళ వాళ్ళకి అర్థం కాకపోయినా సరే కుక్కని ద్వేషించాల్సిన అవసరం ఏముందండి? పోనీ నేను చెప్పాలనుకున్న ఇంటెన్షన్ వాళ్ళకి అర్థం కాలేదు, వదిలేయచ్చు కదా, కుక్కని ఎందుకు తిట్టడం? సరే, ఇక్కడ ఈ కామెంట్ గురించి మాట్లాడాలి. ఇప్పుడు ఈ కామెంట్ ద్వారా గమనిస్తే వాళ్ళు రాసింది ఏంటి, సుభాష్ పాలేకర్ గారు చెప్పిన ధన్యవాదాలని అన్నీ వెంటనే ఏమన్నారు, విజయరామ్ కానీ పాలేకర్ కానీ నిన్ను కుక్కను పెంచుకోమని చెప్పారా, ఆవును పెంచుకోమన్నారా అని చెప్పారు. ఆ కామెంట్ ని చూస్తే మీకు ఎలా అనిపించింది? నాకు తెలుసుకోవాలని నిజంగా. నేను తప్పుగా అర్థం చేసుకోకూడదు, నేను సాధ్యమైనంత సానుకూల ధోరణితోనే ఆలోచిస్తానండి. నా బాధ ఇప్పుడు వీళ్ళు నన్ను అన్నారని కాదు, వీళ్ళు ప్రకృతి వ్యవసాయం చేద్దామనే కదా ఈ వీడియో చూసింది. వీళ్ళు ఇప్పుడు ఇంత ఇట్లా ఆలోచించి ప్రకృతి వ్యవసాయం ఏం చేస్తారని నాకు అర్థం కాదు. ప్రకృతి యొక్క బేసిక్ ప్రిన్సిపల్ని అర్థం చేసుకోలేని ఒక వ్యక్తి ప్రకృతి వ్యవసాయం చేయడానికి అర్హత ఉన్నట్ట కానట్ట? సరే, నేనేం రిప్లై ఇచ్చానో చదువుతాను ఇప్పుడు. నమస్తే అండి, మీరు ప్రకృతి వ్యవసాయం చేసే ఆలోచనతో ఉంటే దయచేసి తక్షణం ఆ ప్రయత్నం మానుకోండి, లేదా ఆల్రెడీ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నా మీరు వికృతి వ్యవసాయం చేస్తున్నట్లు లెక్క. ప్రకృతి అంటే ప్రకృతిలోని ప్రతి జీవిని ప్రేమించగలగటము, ప్రతి జీవిని సమానంగా చూడటము. వాళ్ళు ఆవుని గురించి చెప్పే ఉండవచ్చు, కానీ కుక్కను అసహించుకోమని కానీ ద్వేషించుకోమని కానీ ఎక్కడా చెప్పలేదు కదండి. అయినా దయచేసి వ్యక్తుల్ని హైలైట్ చూడటం మానేసి వారు చెప్పిన సిద్ధాంతాలను అర్థం చేసుకునే ప్రయత్నం చేయగలరు.
అదే అర్థమై ఉంటే మీరు ఇలా ఆలోచించేవారు కాదు. మీరు ఇదే మాట పాలేకర్ గారి ముందు, విజయరామ్ గారి ముందు అన్న వారు కూడా బాధపడేలా ఉన్నాయి మీ ఆలోచనలు. నిజం చెప్తున్నానండి, మనుషులు మాటలతో బాధ పెడతారు కానీ, హింస పెడతారు కానీ ఏనాడు ఏ కుక్క నన్ను బాధ పెట్టలేదు. ముందు దయచేసి ప్రకృతిని అర్థం చేసుకోండి. ప్రకృతి ఒడిలో లీనమవ్వండి, ఏకమవ్వండి. అప్పుడు మీకు కుక్క, తేలు, పాము, గుడ్లగోబ, పేడ పురుగు ఇలా ఒకటేంటి, ప్రతి ఒక్క జీవి మీలో ప్రతి ఒక్క జీవిలో మిమ్మల్ని మీరు చూసుకుంటారు. ప్రతి జీవిలో, పుట్టలో, చెట్టులో దైవం కనిపిస్తుంది. అప్పుడు ప్రకృతి అర్థమవుతుంది. అప్పుడు మళ్ళీ ప్రకృతి వ్యవసాయం గురించిన ఆలోచన చేయండి. ప్రకృతి నుండి వేరుపడి చేసేది ప్రకృతి వ్యవసాయం కాదు. ప్రకృతిలో మమేకమైపోయి చేసేది ప్రకృతి వ్యవసాయం. దయచేసి మీ మొదట మీ మనసులో వ్యవసాయం చేయండి. కలుపును తీసేయండి. ఆవులు అన్నారు కదా, బహుశా ఈ ఒక్క వీడియోలో మీకు మా ఆవులు కనిపించి ఉండవు. ఇది కాకుండా మీరు ఇక ఏ వీడియోలో చూసినా కూడా మీకు మా ఆవులు మాత్రమే కనిపిస్తాయి. వీలైతే చూడండి. దయచేసి నా మాటలను తప్పుగా అనుకోకండి. నేను ప్రేమించే, ఆరాధించే ప్రకృతిలో మీరు ఉన్నారు. మిమ్మల్ని అంతే గౌరవంగా, ప్రేమగా చూస్తాను. కాకపోతే కొంచెం బాధతో, అయ్యో ప్రకృతి యొక్క ప్రాథమిక నియమాన్ని అర్థం చేసుకోలేకపోయారు అన్న బాధతో మాత్రమే రాశానండి. ఉంటాను. ఇది నేను వారికి ఇచ్చిన రిప్లై అండి. కరెక్ట్గా రాశానంటారా లేదా? అంటే వారిని బాధ పెట్టకుండా వాళ్ళకి అర్థమయ్యేటట్టు నా ఆలోచన ఏంటో చెప్పగలిగానో లేదో మరి నాకు తెలియదు. నేను వారికి రాసిన రిప్లై ఇది. ఇప్పుడు పాలేకర్ గారు కానీ విజయరామ్ గారు కానీ నేను ఏమన్నా అవును కుక్కను పెంచుకోమని చెప్పారా అంటే, ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే అండి, వ్యక్తి ఆరాధన అనేది మంచిది కాదండి. ఒక వ్యక్తిని కొంతవరకు అభిమానించవచ్చు, ఒక వ్యక్తిని కొంతవరకు అభిమానించడం తప్పు కాదండి. కానీ అభిమానం అనేది ఆరాధనగా మారి అది తీవ్ర రూపం దాల్చినప్పుడు వాళ్ళు చెప్పిన తత్వం అనేది బోధపడదు. అంటే వాళ్ళు ఏం చెప్పారు, వాళ్ళు ప్రతిపాదించిన సిద్ధాంతాన్ని, వాళ్ళ తత్వాన్ని వాళ్ళు రాంగ్గా మిస్ఇంటర్ప్రిట్ చేసుకుంటారు. అంటే ఇప్పుడు మనము ఒక ఏదైనా ఫుడ్ తీసుకుంటామండి. ఆ ఫుడ్ తీసుకున్నప్పుడు మనకు సరిగ్గా డైజెస్ట్ అవ్వలేదు. డైజెస్ట్ అవ్వకపోతే ఏం చేస్తాము, కక్కుతాం, వాంతి వస్తుంది. కక్కితే ఎలాంటి స్మెల్ వస్తుందండి? అలానే ఎవరైనా ఒక వ్యక్తి మనకు ఒక నాలెడ్జ్ షేర్ చేసినప్పుడు దాన్ని మిస్ఇంటర్ప్రిట్ చేసుకోకూడదు. ప్రాపర్గా అర్థం చేసుకొని ప్రాపర్గా ఆలోచనల్ని ప్రాసెస్, ఇక్కడ డైజెషన్ అంటే ప్రాసెసింగ్ అనమాట. ప్రాపర్గా ఆలోచనల్ని ప్రాసెస్ చేసుకొని ప్రాపర్గా ఎగ్జిబిట్ చేయాలి, ఎగ్జిక్యూట్ చేయాలి. దాన్ని తప్పుగా అర్థం చేసుకుంటే కక్కిన మనం సరిగ్గా తినని ఆహారం ఎలా అయితే అజీర్తి చేసి కక్కు వస్తుందో, మన ఆలోచనలు కూడా మన సమాజంలో తెలియకుండా కక్కుతాము. దాని ఎఫెక్ట్ పక్కన వాళ్ళకంతా అంటుకుంటుందండి. వాళ్ళు ప్రతిపాదించిన సిద్ధాంతం ఏంటంటే ప్రకృతి వ్యవసాయం అంటే ప్రకృతిలోని ప్రతి జీవిని ప్రేమించటం. అది తేలు కానీ, పాము కానీ, కుక్క కానీ ఏదైనా మనం ప్రేమించాలి. అంటే కుక్క గురించి ఒక్క సెకండ్ చూపిస్తేనే మనం తట్టుకోలేకపోతే నువ్వు ఇంక మన ప్రకృతిలో ప్రతి క్షణం ఆటంకాలే, ప్రతి క్షణం అసహనమే అండి. It's not easy.
ఇప్పుడు నేను వీడియోలో వచ్చి మ్యూజిక్ ఇట్లా పక్షులు ఎగురుతున్నట్టు దాని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, పువ్వులు చూపిస్తూ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చూపించిన అంత అందంగా అసలు ఇక్కడ వాస్తవంగా ఉండదండి. ప్రతి క్షణం అడుగడుగున అనుక్షణము ఇబ్బందిగా ఉంటుంది. అన్నిటినీ ఫేస్ చేస్తూ మేము ఇక్కడ ఈ పనులు చేయాలి. అందులో ప్రకృతి వ్యవసాయం చేయాలి అంటే ఫస్ట్ సడన్గా వెళ్ళిపోయి ఒక బుక్ ఓపెన్ చేసేసి చదివేసేసి దాంట్లోంచి ఏదేదో చేసేద్దాం అనుకుంటే బుక్లో ఉన్న దాన్ని ఫస్ట్ మనము మానసికంగా దాన్ని యాక్సెప్ట్ చేసి దాన్ని అర్థం చేసుకోవడానికి కొంత టైం పడుతుందండి. ఏదో ఊరికే దున్నేసి, వ్యవసాయం అంటే దున్నేసేసేసి విత్తనాలు పెట్టడం, ఎరువులు వేయటం కాదండి. ప్రకృతిలోని అణువు అణువుని అబ్జర్వ్ చేయాలి. దాన్ని మనము మనలో కలుపుకునే విధంగా ఉండాలి, మనం ప్రకృతిలో కలిసిపోయేలాగా ఉండాలి. అప్పుడే మనం ప్రకృతి వ్యవసాయం చేసేలాంటి ఒక అర్హత మనకు వస్తుంది. అంతేగాని ఏదో ఇన్స్పైర్ అయ్యి 10 మంది చేస్తున్నారు వాళ్ళతో పాటు నేను చేయాలి, నేను చేశాను అని అనిపించుకోవాలన్న దానికి చేస్తే అది కరెక్ట్ కాదండి. ఇప్పుడు అలాంటిది ఇంకొక కామెంట్ కూడా మీకు చదివి వినిపిస్తాను. ఒక 5 ఏళ్ళ నుంచి వీడియోస్ చేస్తున్నాం కదా, 5-6 ఏళ్ళ నుంచి ఎక్స్ట్రీమ్ చాలా తప్పుగా వచ్చింది. నిజం చెప్పాలంటే ఒకటో రెండో వచ్చిందండి. ఒక ఎక్స్ట్రీమ్ చాలా బ్యాడ్ కామెంట్ వచ్చింది. నేను ఆ వ్యక్తికి కూడా ఎంత మంచిగా ప్రేమగా స్పందించితే ఆ వ్యక్తి కూడా నాకు మారిపోయి నాకు ఇట్లా నమస్కారం పెట్టారు. తను రాసిన కామెంట్ తనే డిలీట్ చేసేస్తారు. అదొక్కటే నాకు వచ్చింది నా దృష్టిలో నెగిటివ్ కామెంట్ అంటే అదొక్కటే. మిగిలినవన్నిటిని నేను అసలు పట్టించుకోనండి. ఏదన్నా అప్పుడప్పుడప్పుడు 1000:1 అంతే నాకు వచ్చేది. 1000 కామెంట్లు పెడితే ఒకటి లైట్ నెగిటివ్ కామెంట్ అంతే. అది కూడా మనం బాధపడి హర్ట్ అయ్యేంత ఏమీ ఉండవు. సో ఇది కూడా నన్నేం ఇంపాక్ట్ చేయదండి వీళ్ళు రాసే కామెంట్. అరే వీళ్ళు ఇలా ఉండి ఆ ప్రకృతి వ్యవసాయం చేస్తే అది ఎంత బ్యాడ్ అడ్వర్స్ ఎఫెక్ట్స్ చూపిస్తుంది అనేది నా బాధ. నేను నా బాధ వాళ్ళ కోసం, నా గురించి కాదండి. సరే, ఇంకొక కామెంట్ కూడా చదివి వినిపిస్తానండి. ఆవు పాలను తాగుతాము, దాని పేడ మూత్రం మనకు పనికొస్తుంది, దానికి ర్యాబీస్ వ్యాక్సిన్ వేయించాల్సిన అవసరం లేదు, దాన్ని ముద్దు కూడా చేయొచ్చు, బట్ కుక్కలను ప్రేమించడంలో తప్పలేదు, నాకు కూడా కుక్కలు అంటే ఇష్టం, వాటిని ప్రేమగా చూసుకోవాలి, కానీ కుక్కల్ని ఇంటి బయట కాపలాగా మాత్రమే ఉంచాలని రాశారు. ఇప్పుడు ఫస్ట్ ఈ కామెంట్ రాసిన వ్యక్తి మాకు ఆవులు ఉన్నాయనే విషయం తెలియదు, ఫస్ట్ అదే వీడియో చూసుకుంటారు. నేను ఆవులతో ఎలా ఉంటాను, వాటిని నేను ఎలా ముద్దు చేస్తాను అనే విషయం ఆ వ్యక్తికి తెలియదు. ఆ ఒక్క వీడియోనే వారు డైరెక్ట్గా చూశారు కాబట్టి అలా రాసి ఉండొచ్చు, తప్పులేదు. సరే, ఒకవేళ నాకు ఆవులు లేవు అనుకుందాం, కుక్క మాత్రమే ఉందనుకున్నాను, కుక్కనే నేను ముద్దు చేశాను అనుకుందాము, ఏంటండి ప్రాబ్లం దాంట్లో? వాళ్ళకి కుక్క ఇంటి బయట ఉండాలని వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు నేను లక్కీని బయట వదిలేస్తాయి వాళ్ళ నైట్, మీరు ఆయన చెప్పినట్టే రేపు పొద్దునకల్లా ఏమవుతుందండి, బతుకుంటుందా అది? అంటే వాటి జాతిని బట్టి అది కుక్క కాపలా కుక్క వేట కుక్క కాదండి లక్కీ, ఇంత ఉంటుంది బుడ్డిది, చిన్న చెంబు అంత ఉంటుంది అది. బయటకు వదిలేసి చంపేస్తాయి వేరే కుక్కలు. అది టాయ్ బ్రీడ్ డాగ్ అండి, అది కాపలా కుక్క కాదు బయట ఉండటానికి.
నేనేమి కావాలని తెచ్చుకున్న కుక్క కాదు. లక్కీని మేము కావాలనుకుని పెట్ షాప్కి వెళ్ళి కొనుక్కొని తీసుకొచ్చిన కుక్క కాదండి, అది మా ఫ్రెండ్ డాగ్ అనమాట.
అదిగోండి అక్కడ కనిపిస్తున్నారు కదండి, తందే అండి లక్కీ. తన దగ్గర సంవత్సరంన్నర పెరిగిన తర్వాత మన దగ్గరికి వచ్చాడు లక్కీ.
అది కూడా ఎలా వచ్చింది మా దగ్గరికి, ఒక తీవ్ర అనారోగ్య పరిస్థితుల్లో హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఆల్మోస్ట్ చావు దాకా వెళ్ళి వాడు డిప్రెషన్లో ఉంటే వాడు లక్కీ వాడికి ఇక్కడ ఈ వాతావరణంలో కొన్ని రోజులు తిప్పితే కొంచెం వాడు ఆ వాతావరణానికి ప్రకృతికి వాడు మంచిగా సెట్ అవుతాడని చెప్పి అప్పుడప్పుడు తీసుకొచ్చేవాళ్ళం. ఫస్ట్లో మేము తీసుకొచ్చి మళ్ళీ ఇంట్లో మేము తిరిగి వెళ్ళేటప్పుడు మా ఫ్రెండ్ దగ్గర వదిలేసేసి వెళ్ళిపోయేవాళ్ళము.
ఏమైందన్నా డల్లుగా ఉంది చెప్పు, ఏమైంది లక్కీ? ఇప్పుడు దాకా వాడు తెలియదు ఎక్కడికి వచ్చాను, ఇప్పుడు చూడగానే ఎట్లా అయిపోయాడు. దిగు, వాడు అడ్డం ఉన్నాడు నా కాళ్ళ.
ఎక్కడికి వచ్చాం లక్కీ?
సార్ చూడండి.
ఓకే.
ఏందిరా మొత్తం పెరిగిపోయిందా?
అబ్బో.
అట్లా అట్లా లక్కీ మెల్లగా రికవర్ అవుతుండటం చూసి సరే వాడు బాగున్నాడు కదా అని తను ఏం చేశారంటే, లేదు లక్కీ నా దగ్గర కన్నా కూడా మీ దగ్గరే బాగుంది, మీ దగ్గరే ఉంచేసేయండి అని చెప్తే లక్కీ బాధ తను చూసి తట్టుకోలేకపోతుంటే మేము లక్కీని ఇక్కడ తీసుకొచ్చి మా దగ్గర ఉండటం స్టార్ట్ చేశాను. లక్కీ మా దగ్గరికి వచ్చాక కూడా అండి 1 మంత్ వాడి సఫరింగ్ మేము చూసాము. ఎవ్వరు నిద్రపోయేవాళ్ళం కాదు ఇంట్లో. ప్రతిరోజు నైట్ వామిటింగ్ చేసేవాడు, పూప్ చేసేవాడు, టాయిలెట్.
ఏమైందమ్మా, ఏమైంది? సర్లే వద్దు వద్దు, ముట్టుకోకు కదా, ముట్టుకోకు వద్దు. పాప వాడికి బ్లాడర్ మీద కంట్రోల్ ఉండేది కాదు. మీకు కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చు చూడటానికి, కానీ నేను అప్పుడు వీడియో ఎందుకు తీసానంటే డాక్టర్ గారు చూపించడం కోసం తీశాను. వాడు ఎంత సఫర్ అయ్యాడో చెప్పడం కోసం ఇది పెట్టాను, ఏమనుకోకండి. మళ్ళీ వాడు అట్లా వాడి ప్రమేయం లేకుండా అలా వామిట్స్ అవన్నీ అవుతున్నాయని వాడు గిల్టీ ఫీల్ అయ్యేవాడు అండి పాపం. డోర్ దగ్గరికి వెళ్ళి కూర్చొని, నేను ఎక్కడైతే ఇంట్లో చేసేస్తాడేమన్న భయంతో వాడు డోర్ దగ్గరికి వెళ్ళి కూర్చొని డోర్ తీయమని చెప్పేవాడు. బయట కూర్చునేవాడు అండి, ఎంతసేపు బయట కూర్చునేవాడు. వాడితో పాటు నేను మా అమ్మాయి అలానే నైట్ అంతా మెలుకొని ఉండేవాళ్ళం అండి.
మేము వాడిని ఎంత అపురూపంగా ఎందుకు చూసుకుంటాం తెలుసా అండి, వాడు మా దగ్గర సఫరింగ్తో వచ్చాడు, అందుకే మేము వాడంటే మాకు ముద్దు. ఇక్కడ సరే అండి, మేము ఆశించినా కావాలని కొన్నా కొనకపోయినా అనుకోకుండా మా ప్రమేయం లేకుండానే మా లైఫ్లో వచ్చేసాడు. వచ్చేసాక మేమేంటంటే అండి, మా లైఫ్లోకి మేము తొందరపడి దేన్ని తీసుకొచ్చుకోము. ఒకవేళ మా లైఫ్లో కంటే అది వస్తే దానికి మా 100% మా ఎఫర్ట్స్, మా ప్రేమ, మా అటెన్షన్ వాటికి ఉంటాయి దేనికైనా సరే. ఇప్పుడు కామెంట్ పెట్టే వాళ్ళకి దానికి సంబంధం లేదు కాబట్టి కుక్క అంటారు, కానీ అది నాకు సొంత బిడ్డే అండి. నేను కనకపోయి ఉండొచ్చు, కానీ నాకు ఖచ్చితంగా అది నా 100% వాడు నా కొడుకే.
నన్ను ఏమన్నా అంటే నేను తట్టుకుంటా, కానీ నా బిడ్డనంటే నేను ఎలా తట్టుకుంటా అండి?
ఈవెన్ మ్యాంగోని కూడా మేము పెట్ షాప్కి వెళ్ళి కొనుక్కొని తీసుకొచ్చిన పక్షి కాదండి. మ్యాంగో కూడా మా ఫ్రెండ్దే అండి, తనదే అది కూడా. తను కూడా ఎలా ఒకసారి తన అక్వేరియం క్లీన్ చేయడానికి ఒక పెట్ షాప్ అతను వచ్చినప్పుడు తనతో పాటు మ్యాంగోని కేజీలో తీసుకొచ్చారంట. ఏంటిది కేజీలో ఉందంటే అది ఎవరో ఒక రోజు ఒకరు తీసుకెళ్ళిపోయి ఒక 2 రోజులు కూడా ఉంచుకోలేక మాకు వద్దు తిరిగి తీసుకెళ్ళిపోమని చెప్తే దాన్ని తిరిగి తీసుకొస్తూ వస్తూ మధ్యలో తన దగ్గర ఆగారనమాట అక్వేరియం క్లీన్ చేయడానికి. దాన్ని చూస్తే జాలనిపించి తను తీసుకొని తన దగ్గర ఒక వారం రోజులు ఉన్న తర్వాత మాకు ఇచ్చేశారు. అలా వచ్చిందండి మ్యాంగో మన దగ్గరికి. ఇది ఎందుకు చెప్పా అంటే అండి, నన్ను ప్రతి వీడియోలో ఎవరో ఒక్కళ్ళైనా సరే ఈ మ్యాంగోని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు మాకు చెప్తే అక్కడి నుంచి మేము కూడా తీసుకొచ్చుకుంటామని అని అంటూ ఉంటారండి. అందుకని చెప్పాను.
ఎవరెక్కడ ఉండాలో, ఎవరి జీవితంలో ఎవరెక్కడ ఉండాలో మనం డిసైడ్ చేసేస్తే ఎలా అండి? ఇప్పుడు ఇదంతా ప్రాబ్లం ఎక్కడ వచ్చింది అంటే ఓన్లీ ఆవే వాళ్ళ దృష్టిలో జంతువు, మనం ఆరాధించదగిన జీవి అంటే ఒక్కటి ఆవు ఒక్కటే. ఇక మిగిలిన జంతువులన్నింటిని అసహించుకోవాలని వాళ్ళ ముగ్గురు కాంటెక్స్ట్ అర్థమైంది. మెయిన్ ఆవులే. ఏమండి, ఆవుల్ని నేను ఎలా చూసుకుంటానో మీకు తెలుసు. ఆవులు ఖచ్చితంగా దైవంతో సమానం, వాటిని మనం ఎంతో ఆరాధిస్తాం. అలా అని మిగిలిన జంతువులను అసహించుకోవాలని కాదు కదండి. ఇక టాపిక్ ఆవుల జంతువుల అని కాదండి, వ్యక్తి ఆరాధన. ఇప్పుడు విజయరామ్ గారు, పాలేకర్ గారు ప్రకృతి వ్యవసాయం చేయాలంటే ఖచ్చితంగా మనం గోవుల్ని ఉండాలి, మన దగ్గర ఒక్క ఆవన్నా ఉండాలి అని చెప్పారు. వాళ్ళ ఉద్దేశం ఏంటి? ఆవులను సంరక్షించడం వాళ్ళ ఉద్దేశము, మనతో పాటు పశు సంపదను వృద్ధి చేయటం వాళ్ళ ఉద్దేశము, అలానే మనం వాటితో కలిసి ఉండటం వాళ్ళ ఉద్దేశము, వ్యవసాయానికి వాటి ఉపయోగం అవ్వటం, ఒకరికొకరు ఉపయోగపడేలాగా ఉండాలని వాళ్ళు చాలా సదుద్దేశంతో, మంచి ఉద్దేశంతో అందరికీ ఇన్స్పైర్ చేసి వాళ్ళని ఒక్కొక్కళ్ళు ఆవుల్ని వదిలేస్తున్న ఆవులను కూడా మళ్ళీ పెంచుకునేలాగా చేస్తున్నారు. దానికి నేను వాళ్ళకి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. కానీ వాళ్ళు చెప్పిన దాన్ని తప్పుగా ఇంటర్ప్రిట్ చేసుకుంటున్నారు. మనం ఎవరైనా ఒక వ్యక్తిని అభిమానిస్తే ఆ వ్యక్తిని ఎందుకు అభిమానించాం, ఏ టాపిక్ మీద అభిమానించాం? ప్రకృతి వ్యవసాయాన్ని ఓన్లీ కాన్సెప్ట్ మీద మనం వాళ్ళని ఇష్టపడ్డాం. ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళని తీసుకుంటే ఇప్పుడు, సో మన లైఫ్ మొత్తంలో ప్రకృతి వ్యవసాయం ఎంతసేపు రోల్ ప్లే చేస్తుంది? నాకు ప్రకృతి వ్యవసాయం ఒక్కటేనా మన లైఫ్ కాదు కదా. మన లైఫ్లో ఇంకా చాలా ఉంటుంది కదండి. మన లైఫ్లో అదొక పార్ట్ మాత్రమే. ప్రకృతి వ్యవసాయంలో నేనేం చేయాలనేది మట్టుకే ఇంపార్టెంట్. అది దాటిన తర్వాత నాకు ఇంకొక వేరే జీవితం ఉంటుంది. ఆ జీవితంలో ఏమి ఉండాలో, ఏమి ఉండకూడదో, ఏం పెంచుకోవాలో పెంచుకోకూడదో అనేది అది మన స్వవిషయం, మనం సొంతగా తీసుకోవాల్సిన నిర్ణయం. ఆ నిర్ణయాన్ని మనం మన అభిమానించే వ్యక్తులు ఇచ్చిన డెసిషన్ మనది అవ్వదు కదండి. నాకు అది చెప్పడం రావట్లేదు. అంటే వాళ్ళు మనం చెప్పలేదు, వ్యక్తిగత జీవితంలో ఎలా ఉండాలో చెప్పలేదు. వాళ్ళు వ్యవసాయ జీవితంలో ఇలా చేస్తే బాగుంటుందని మాత్రమే సూచన చేశారు మనకి. వ్యక్తిని అభిమానించడం కరెక్టే కానండి, పిచ్చిగా అంటే అర్థం పర్థం లేకుండా వ్యక్తి ఆరాధన ఎక్కువైపోయి ఆ వ్యక్తి చెప్పిన ఇంపార్టెంట్ విషయాలన్నీ పక్కన పెట్టేసేసి దాన్ని తప్పుగా అర్థం మిస్ఇంటర్ప్రిట్ చేసేసుకొని దాన్ని ఇంకొకళ్ళ మీద వేసి రుద్దకూడదండి. అంతే, అంతకు మించి ఏం లేదు. ఇప్పుడు చాలామంది చూస్తూ ఉంటామండి సినిమా వాళ్ళని కూడా, పాపం వాళ్ళని అతిగా ఆరాధించేసేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి చచ్చిపోయి తొక్కిసలాటలు చేస్తూ ఉంటారు. ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. లైఫ్ మొత్తం సినిమా చూడడం కదా, ఎప్పుడో వారంలో ఒక రోజు సినిమా చూస్తాము, అంతవరకే ఉండాలండి అభిమానం అనేది. పిచ్చిగా వెర్రిగా మారకూడదు అభిమానం అనేది. ఏది ఎప్పుడైనా సరే అండి, ఎవరైనా సరే వ్యక్తి ఆరాధన, అతిగా అభిమానం పెంచుకోవటం, అతిగా నాకండి ఇంతవరకు అండి ఎంతోమంది గొప్ప వ్యక్తులు ఉన్నారు, కానీ వాళ్ళని ఖచ్చితంగా చూడాలి, మీట్ అవ్వాలి, వాళ్ళ దగ్గర సంతకం తీసుకోవాలని పెంచేలాంటి ఒక్క వ్యక్తి కూడా నా లైఫ్లో ఎవ్వరు లేరండి. సైలెంట్గా కూడా ప్రేమించవచ్చు, సైలెంట్గా కూడా ఆరాధించవచ్చు అండి. నేను అలాంటి దాన్ని. నేను వెళ్ళిపోయి వాళ్ళని కలవాలి, మీట్ అవ్వాలి, వాళ్ళ దగ్గర ఒక సైన్ తీసుకోవాలి, వాళ్ళతో ఒక ఫోటో దిగాలి, నాకు అసలు అలాంటి ఫీలింగే రాదు, ఎప్పుడు అలా ఉండదు నాకు. ఏంటో అలా ఎందుకు అనిపిస్తుందో తెలియదు. ఎందుకంటే నాకు వాళ్ళు చెప్పే ఆ నాలెడ్జ్ ఉంటుంది చూస్తారు, ఆ టాపిక్ అనేది ఇంపార్టెంట్. ఆ వ్యక్తిని పర్సనల్ వ్యక్తిగా ఆరాధించటము, ఆ వ్యక్తినే ఫాలో అవ్వటం అనేది నాకు ఇంపార్టెంట్ కాదు. కాబట్టి నేను ఎవరిని పర్సనల్గా ఎప్పుడు కలవాలనుకోలేదు, ఆ వ్యక్తిని టూ మచ్గా ఆరాధించాలనుకోలేదు.
ఒక వ్యక్తి ఆరాధన అనేది ఒక్కొక్కసారి మనకి చాలా ఇబ్బందికి గురి చేస్తుందండి. ఎలా అంటే మామూలుగా మనము ఇప్పుడు ఒక వ్యక్తి కానీ ఎవరైనా సరే ఒక విషయంలో వాళ్ళ నైపుణ్యం కలిగి మనకు ఆ విషయాన్ని బోధించారనుకోండి, మనము ఆ విషయం వరకే వాళ్ళని గురువుగా భావించి వాళ్ళ మీద అభిమానం పెంచుకోవాలి, కానీ దాన్ని అక్కడితో వదిలేసేసేయాలి. మళ్ళీ మన పర్సనల్ వ్యక్తిగత స్పేస్లో కూడా తన అంతటిని తీసుకురావటం అనేది సరికాదు. తీసుకురావటమే కాకుండా దాని పక్కన వాళ్ళ మీద కూడా రుద్దామనుకోండి, అది చాలా ఇబ్బందికి గురి చేస్తుంది. ఇప్పుడు ఎవరైనా గొప్ప వ్యక్తులు కానీ, గురువులు కానీ, కొన్ని సినిమా హీరోలు కానీ వాళ్ళ వాళ్ళ ఫీల్డ్స్లో వాళ్ళ నైపుణ్యం కలిగి ఉంటారు కాబట్టి మనకు నచ్చి మనం అభిమానిస్తాం. కానీ ఒక విషయం అండి, వాళ్ళకు కూడా ఒక వ్యక్తిగత జీవితం అంటూ ఉంటుంది, వాళ్ళకు ఒక వ్యక్తిత్వం ఉంటుంది. మనం వాళ్ళ గురించి ఏదో రకంగా ఊహించేసుకొని అదే వాళ్ళ వ్యక్తిత్వం అనుకోవటం కరెక్ట్ కాదండి. మనం ఊహించుకున్నది కాకుండా వాళ్ళ వ్యక్తిత్వం వేరేగా ఉంటుంది. ఎప్పుడైతే మనం అతిగా అభిమానించి ఆరాధించి ఇక్కడ పైన పెట్టేస్తాం కదా, మనం ఊహించుకున్నట్టు వాళ్ళు లేని రోజు మళ్ళీ మనమే కిందకి నెట్టేస్తామండి. యాక్చువల్గా తప్పు పాపం వాళ్ళల్లో ఉండదు, మన ఊహ అతిగా ఉండటంలోనే బాధ ఉంటుంది. ఎక్కువగా ఊహించుకొని మనం ఊహించుకున్నట్టుగా ఎదుటి వాళ్ళు లేరనుకోండి, మనము బాధపడతాము, భంగపడతాము. అదే ఎవరినైనా సరే ఎంతవరకు ఉండాలో అంతవరకు అభిమానించి అక్కడితో వదిలేసామనుకోండి, దేనికి బాధపడము, భంగపడము.
అలానే విజయరామ్ గారు, పాలేకర్ గారు అండి. నిజంగా చూడండి, మీరు ఎప్పుడైనా విజయరామ్ గారిని చూడండి, అసలు సాధు స్వభావి, అంత నెమ్మదిగా స్లోగా మాట్లాడే వ్యక్తి. ఆయన కనుక ఇట్లాంటి వాళ్ళు పెట్టే కామెంట్స్ చూస్తే ఆయన నిజంగా బాధపడతారండి. వాళ్ళు చెప్పింది మనకి ఇది కాదండి, వాళ్ళు ఎంతవరకు చెప్పారో అంతవరకే తీసుకుందాం మన లైఫ్లో, అంతవరకే ఇంటర్ప్రిట్ చేసుకొని దాన్ని అంతవరకు ఉండాలి. అంతేకాని దాన్ని తప్పుగా అర్థం చేసుకొని దాన్ని వేరే వాళ్ళ మీదకి అనొద్దు దయచేసి. ఇది నా గురించి కాదండి, నేను ఇప్పుడు మాట్లాడిందంతా అసలు నా గురించి కానే కాదు, అసలు నేను బాధపడ్డానన్న టాపిక్ కానే కాదు. ఇప్పుడు నేను చెప్పాలనుకున్న ఉద్దేశం కూడా నెక్స్ట్ రాబోయే వీడియో చాలా పెద్దగా లెంగ్దీగా ఉంటుంది, చాలా యూస్ఫుల్గా ఇన్ఫర్మేటివ్గా ఖచ్చితంగా ఉపయోగపడేలాగా ఉంటుంది. మధ్య మధ్యలో అక్కడక్కడ అంత నేను ఎడిట్ చేసేటప్పుడు నేను చూస్తాను కదండి, నాకే అమ్మో ఇంతసేపు వినాలా అనిపిస్తుంది. ఆ మధ్య మధ్యలో పక్షుల అరుపులు అవి వింటే కాస్త రిలాక్స్ అవుతారు, మళ్ళీ ఈలోపే ఆ వీడియో వస్తుంది. అలా ఆ ఉద్దేశంతో పెట్టాను. మళ్ళీ ఆ ఉద్దేశంతో నేను పెట్టినప్పుడు దాన్ని సరిగ్గా అర్థం చేసుకోకుండా ఇగో కుక్కలు పెట్టింది, నక్కలు పెట్టింది, ఆవులు చూపించింది, ఇవన్నీ ఎందుకు మాకు అవసరమా, ఇలాంటి కామెంట్స్ ఎవరైనా చేస్తారేమో. వాళ్ళకి నేను మీరు ప్రకృతి వ్యవసాయం చేయాలనుకుంటే ప్లీజ్ దయచేసి చేయొద్దు, ముందు ప్రకృతిని అర్థం చేసుకోండి, ప్రకృతిలోని ప్రతి జీవిని ప్రేమించండి, గౌరవించండి. ప్రకృతి ఎన్నో రకాల పరీక్షలు పెడుతుంది, ప్రకృతితో దాన్ని అర్థం చేసుకొని దాన్ని భరించి సహించి ప్రకృతిలో ఏకమవుతూ లీనమవుతూ చేసేది మాత్రమే ప్రకృతి వ్యవసాయం. అది దానికి మానసికంగా సిద్ధంగా ఉంటేనే దయచేసి ఆ వ్యవసాయం గురించి ఆలోచించండి అని చెప్పాలనే ఉద్దేశంతో నేను ఇవాళ ఈ వీడియో చేశానండి. మళ్ళీ చెప్తున్నా అండి, ఇది నాకు వచ్చింది నెగిటివ్ కామెంట్ని ఎప్పుడు వచ్చిందండి, సంవత్సరం కింద వచ్చింది. నేను చెప్పాలనుకుంటే సంవత్సరం కింద చెప్పేసేదాన్ని కదా, ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి ఇలా ఆలోచించకూడదే మంచిది కాదు అని చెప్పే ఉద్దేశంతో చెప్పాను. సరే అండి, ఉంటాను.
కిలోలు పెట్టినానంట 15 కిలోలు.
పై పట్టు శారదా పడుతుందమ్మా. చూడు చూడు మొత్తం చూడు చూడు ఫస్ట్ చూడు. ఇట్లా నుంచో పెట్టాలి పులుసింగ్, ఇట్లా నుంచో పెట్టాలి. ఎట్లా నుంచుంటుందా?
ఏయ్,
హైట్ చూడటానికి అంతే, జస్ట్ హైట్ చూడడానికి. నుంచు. Very good, very good girl. చూడు హైట్ సరిపోయింది సచిన్. ఇంకొంచెం రానా శారదా?
నాకు దాని తలకి తగులుతుందండి, కిందకి వెళ్ళాలి, కొంచెం తగ్గాలి, ఎందుకంటే తల తగలకూడదు.
కొంచెం కొంచెం తగ్గించాలే, కొంచెం
కింద మట్టి గిట్ట ఇంకా పడదు కదా.
ఇప్పుడు ఫ్లోరింగ్ వస్తుంది పుల్సింగ్, 4 అంగుళాల ఫ్లోరింగ్ వస్తుంది. ఆ ఫ్లోరింగ్ మీద ఇది ఉంటుంది. అవి ఒకదానొకటి నాకి శుభ్రం చేసుకుంటుందేమో. ఈ పైన ఈ అడ్డం ఉందనుకో అలా చేయలేవు,
ఇప్పుడు ప్లస్ ఇక్కడ కూడా తగులుతాయి.
తగలకూడదు, కొంచెం కిందకే ఉండాలి.
నేను ఎట్లయినా రోప్ కడతా అనుకో, ఈ మన గోవా రోప్ కడతాను.
అది కడదాము. శారదా గుడ్ గర్ల్ అమ్మా, ఎంత మంచిది శారదా.